అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడంలో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికార పార్టీ నాయకులకి వాళ్ళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదర్శంగా కనపడతా ఉంది. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. నిన్న మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ మధ్య విజయవాడలో అదేదో జరిగిందంట, గుంటూరులో ఏదో జరిగిందంట, విశాఖపట్నంలో అదేదో జరిగిందంట, అత్యాచారమో ఏదో అని నానా యాగి చేస్తా ఉన్నారు ప్రతిపక్షాల వాళ్ళు అని చెప్పి చెప్తా ఉన్నాడు. అసలు ఇంతకంటే సిగ్గుమాలిన తనం ఇంకోటి ఉంటుందా? సాక్షాత్తు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, పూర్తిగా బాధ్యత వహించాల్సినటువంటి ముఖ్యమంత్రి, ఏ సంఘటన జరిగినా కూడా నువ్వు జరిగిన సంఘటనలు వాస్తవం కాదా? అత్యాచారాలు జరగలేదా? హత్యలు జరగలేదా? జరిగిన సంఘటన ఎత్తి చూపించడానికి ప్రతిపక్ష పార్టీ ప్రయత్నం చేస్తే అదేదో మేము యాగీ చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఈ సంఘటనలు జరగకుండా కట్టడి చేయటంలో మీరు తీసుకున్న చర్యలు శూన్యమని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ రోజుకో హత్య, పూటకో అత్యాచారం, కిడ్నాపులు, రకరకాల ఇన్సిడెంట్స్ ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి, లెక్క లేకుండా పోతూ ఉన్నాయి. అదేదో దిశ చట్టం కాదు కాదు అని చెప్పి మళ్ళీ దిశ యాప్ అని హడావిడి చేస్తాడు. ఏ చట్టం ఉందో, ఏ యాప్ ఉందో, ఎంతమందిని కేసులు పెట్టారు, ఎంతమందిని అరెస్టులు చేశారు, ఎంతమందికి శిక్షలు పడ్డాయి చెప్పండి వివరంగా. ఇవన్నీ కూడా గతంలో కూడా మొన్నటి వరకు హోంమంత్రిగా ఉన్న మంత్రి గారితో తప్పుడు లెక్కలు చెప్పించారు. ఒకసారి దిశ చట్టం తీసుకొచ్చాం ఈ రాష్ట్రంలో, ఆ చట్టం కింద ఇంతమందికి ఉరిపడింది, ఇంతమందికి యావజ్జీవ కారాగార శిక్ష పడింది, ఇంతమంది జైళ్లలో ఉన్నారని చెప్పి. అసలు లేని చట్టం కింద శిక్షలు వేసామని చెప్పి సాక్షాత్తు హోంమంత్రితో స్టేట్మెంట్లు ఇప్పించినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
నిన్న హోంమంత్రి గారు చెబుతా ఉన్నారు, కొత్తగా ఇంకొక హోంమంత్రి గారు వచ్చారు. అందరూ కూడా మా దళిత సోదరీమణులే, మొన్నటిదాకా చేసింది, ఇప్పుడు వచ్చిన హోంమంత్రి గారు కూడా. వీళ్ళ చేతే తప్పుడు స్టేట్మెంట్లు హోమ్ డిపార్ట్మెంటు డీజీపీ ఆఫీస్ నుంచి తయారు చేపించటం, వీళ్ళ చేత చెప్పించటం, అన్నీ తప్పుడు అంకెలు. నూట ఇరవై కోట్లు ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టానికి కానీ మహిళల మీద జరిగిన అత్యాచారాలకు కానీ మేము ఖర్చు పెట్టామని చెప్పి గొప్పగా చెబుతామన్నారు వీళ్ళు. అసలు ఏంటి, సిగ్గుపడాలి. నూట ఇరవై కోట్లు ఈ మూడేళ్లలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినా ఖర్చు పెట్టామని చెప్పి హోంమంత్రి గారు చెబుతూ ఉంది. తెలుగుదేశం హయాంలో యాభై రెండు కోట్లే వీళ్ళు ఇచ్చారని చెబుతూ ఉంది. యాభై రెండు కోట్లు ఇచ్చి ఇవాళ మీరు నూట ఇరవై కోట్లు ఇస్తే అది గొప్ప. అసలు ఈ అంకె చెప్పడానికి మనం సిగ్గుపడాలి వాస్తవంగా. ఎందుకంటే ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగితే నూట ఇరవై కోట్లు ఇస్తారు? ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కింద ఎనిమిదిన్నర లక్షలు ఇవ్వాలి చట్టం ప్రకారం. అంటే మీ అంతటి మీరే ఒప్పుకుంటున్నారు ఈ రాష్ట్రంలో పదిహేను పదహారు వందల ఇన్సిడెంట్స్ జరిగినాయని మూడేళ్లలో. ఇది ప్రభుత్వం సిగ్గుపడాల్సిన అంశం కాదా? అసలు మీ బాధ్యత రాహిత్యం వల్ల, ఈ ప్రభుత్వం నేరస్తుల పట్ల వ్యవహరిస్తున్నటువంటి ఉదాసీనత వల్ల భయం లేకుండా ఈ రాష్ట్రంలో ఈ విధంగా ఈ నేరాలు జరుగుతూ ఉన్నాయి, మహిళల మీద అకృత్యాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో బయటికి వెళ్ళినటువంటి ఆడపిల్ల క్షేమంగా ఇంటికి వస్తే చాలని పెద్దవాళ్ళు చూసేవాళ్ళు. ఇవాళ ఇంట్లో ఉన్నటువంటి ఆడమనిషికి కూడా భద్రత లేనటువంటి పరిస్థితి, భయం భయంగా బతికేటటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రంలో వచ్చిన మాట యథార్థం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఒకసారి గుర్తు తెచ్చుకోండి. గుంటూరు జిల్లాలో దాచేపల్లిలో ఒక సంఘటన జరిగితే ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం చేస్తే ఒక వ్యక్తి, వాడు రెండో రోజు కనపడకుండా పోయాడు, చెట్టు కూరేసుకొని చనిపోయాడు. ఆ విధంగా భయభ్రాంతులకి గురి చేసినటువంటి ప్రభుత్వం ఆనాడు మా ప్రభుత్వం. నేరస్తుడు భయపడిపోయి చచ్చిపోయే పరిస్థితులు కల్పించాం ఆ రోజు. మీరు నేరస్తుడు భయపడటం కాదు, యథేచ్ఛగా పెట్టరేగిపోతా ఉన్నారు, రెచ్చిపోతా ఉన్నారు. ఒకడిని చూసి ఒకడు రోల్ మోడల్గా తీసుకొని రెచ్చిపోయి వ్యవహరిస్తూ ఉన్నారు, కామంతో వ్యవహరిస్తూ ఉన్నారు, మూర్ఖంగా వ్యవహరించి మర్డర్లు చేస్తూ ఉన్నారు. వీటన్నిటి కారణం కూడా అనేక కేసుల్లో బయటకు వచ్చింది. గంజాయి దాగి ఈ నేరాలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి డిస్టిలరీస్ నుంచి బయటకు వస్తున్నటువంటి చీప్ లిక్కర్లు తాగి ఈ నేరాలకి ఘోరాలకి పాల్పడతా ఉన్నారు అనేది ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది.
ఇవాళ హోమ్ డిపార్ట్మెంట్ ఏమో మహిళా హోంమంత్రులను పెట్టి స్టేట్మెంట్లు తయారు చేయటం, వీళ్ళు ప్రెస్ బ్రీఫింగ్ ఇప్పించటం, వీళ్ళు ఏదో ఒకటి మాట్లాడటం. మొన్న హోంమంత్రి గారు మాట్లాడుతూ ఉంది, మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయంటే తల్లు తల్లుల పెంపకంలో లోపం ఉందని చెప్పి మాట. ఎంత బాధాకరమైన అంశం అండి ఆ మాటలు మాట్లాడటం. మళ్ళీ ఆ తర్వాత రోజు వెంటనే రేపల్లి సంఘటనకు సంబంధించి అదేదో అత్యాచారం యాదృచ్ఛికంగా జరిగిపోయిందని చెప్పి చెప్తున్నారు. అసలు బాధపడాలా, నవ్వుకోవాలా, సిగ్గుపడాలా ఈ విధమైనటువంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నందుకు? ఎంత బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నారంటే దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి డైరెక్షను. నాయకుడు యథారాజా తథా ప్రజ అన్నట్టుగా మీ నా వాళ్ళ నాయకుడు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో వీళ్ళు దాన్ని అదే విధంగా రెచ్చిపోయి ఆయన దగ్గర మార్కుల కోసం మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి అంశాన్ని ప్రతిపక్షం మీద బురదలటం. ప్రతిపక్షం పాత్ర ఏంటి? బాధ్యత కలిగిన ప్రతిపక్షం చేసే పనే ఇది, మేము చేసే పని. ప్రజలకు ఏదైనా ఇబ్బందులు వస్తే ఖచ్చితంగా అక్కడ ఉంటున్నాం మేము. అది తెలియజెప్పడంలో, ప్రజలకు తెలియజెప్పడంలో కానీ, వాళ్ళ అవేర్నెస్ తీసుకురావడంలో కానీ మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. నువ్వు సంఘటనలు జరగకుండా ఆపు, సిగ్గు లేకుండా అది వదిలేసి మా మీద ఎదురుదాడి ఒకటి తర్వాత ఒకడు ఎగబడతా ఉన్నారు. ముఖ్యమంత్రి మొదలు పెడతాడు, కింద ఎమ్మెల్యే దాకా మధ్యలో ఎంపీలు, మంత్రులు, ఇదే తతంగం. ఒక టీం సెట్ చేశాడు కొత్తగా మా ఇప్పుడు వచ్చిన మంత్రులతో, ముగ్గురు నలుగురు మంత్రుల్ని ఇదే పని, నువ్వు అత్యాచారాలు జరుగుతూ ఉంటే మీరు వెళ్ళిపోండి, మహిళా కమిషన్ ముందు వెళ్ళటం, తర్వాత ఒక ఇద్దరు మహిళా మంత్రులు వెళ్ళటం, ఒక సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ పంపించటం, ఆడెంతో కొంత ప్రకటించడం, చెక్ తీసుకుని వెళ్ళటం. అంటే ఇది గొప్ప అనుకుంటున్నారా మీరు? కాంపెన్సేషన్ ఇవ్వటం మీకు సిగ్గుండాలి. అసలు ఈ పరిస్థితులు దాపరించడానికి మీరు సిగ్గుపడాలి ముందు. కాంపెన్సేషన్ ఇచ్చామని గొప్పగా చెప్పడం కాదు. అంటే అత్యాచారానికి ఒక రేటు, హత్యకు ఒక రేటు, కిడ్నాప్కి ఒక రేటు, రేట్లు కట్టి కూర్చొని రెడీగా చెక్కులు పట్టు కూర్చుంటారా? నూట ఇరవై ఖర్చు నూట అరవై కోట్లు ఖర్చు పెట్టామని చెప్తా ఉన్నారు మూడేళ్లలో. ఇది ప్రభు ప్రభుత్వానికి దిగజారుడుతనం కదా ఇది, ఈ లెక్కలు చెప్పుకోవటం. ఇలా పేపర్ లీకేజ్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటే మంత్రి అసలు బొత్స సత్యనారాయణ లీకేజే లేదంటాడు. ఓ పక్క అరెస్టులు చేసి జైల్లో పెడతా ఉన్నారు పంతులు టీచర్లని, స్టాఫ్ని, వీళ్ళందరినీ. దాన్ని నిన్న ముఖ్యమంత్రి వచ్చి ఇదేదో నారాయణ చైతన్య వాళ్ళు చేస్తారు, ఎయ్యి లోపలే ఎవడన్నా పిల్లల విద్యార్థుల భవిష్యత్తు ఆటలాడుకుంటున్నటువంటి ఎవడైనా సరే శిక్షించు, లోపలే భయపెట్టు, భయపడిపోవాలి. అదేమి లేదు, మీ చేతకంతనం. మీ వాళ్ళు అరెస్టులు చేశారు, ప్రభుత్వ టీచర్లని సస్పెండ్ చేశారు, అరెస్టులు చేశారు, ప్రభుత్వ స్కూళ్ళల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందిని అరెస్టులు చేశారు, కేసులు పెట్టారు. ఇది వదిలిపెట్టి పక్కదారి పట్టించే వ్యవహారం. వీళ్ళు కల్తీ మద్యం తాగి నీకు జంగారెడ్డిగూడెంలో పాతి ముప్పై మంది చచ్చిపోయారని చెప్పి మేము మాట్లాడుతూ ఉంటే అసెంబ్లీలో అసలు కల్తీ మద్యం అనేది లేదని చెప్పాడు. వాళ్ళ సెబ్బళ్ళేమో అక్కడ ఎఫ్ఐఆర్లు కట్టి ముప్పై మందిని అరెస్టులు చేశారు. అసలు నువ్వు ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉంటావు, బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి మంత్రులు ఒక రకమైన స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు, దానికి విరుద్ధంగా కింద జరుగుతూ ఉన్నాయి. తెలీదా మాత్రం? నువ్వు పేపర్ లీకేజీలకి వేరే కా కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు బూచీగా చూపిస్తున్నావు నువ్వు ఓ పక్కన, ఓ పక్కనేమో ప్రభుత్వ టీచర్లని సిబ్బందిని అరెస్టులు చేసి ఎఫ్ఐఆర్లు కట్టి జైల్లో పంపించారు, సస్పెండ్ చేశారు. ఏం చెప్తావు దీనికి నువ్వు? బాధ్యత బాధ్యత ఎవడో వహించాలి? విద్యాశాఖ మంత్రి బాధ్యత వహించాలా? పిల్లల జీవితాలతో ఆటలాడుకుంటున్నటువంటి ప్రభుత్వ హెడ్గా ముఖ్యమంత్రి బాధ్యత వహించాలా? అసలు రెండేళ్ళు ఎన్నిక ఎగ్జామ్స్ జరపాలా మీరు కరోనా దెబ్బకి? మూడో సంవత్సరం ఎగ్జామ్స్ జరపాల్సిన పరిస్థితి సరికి మీ డొల్లతనం, చేతగానితనం, ఈ ప్రభుత్వం యొక్క అసమర్థత అనేది ఇక్కడ స్పష్టంగా బయటపడిపోయింది. విద్యార్థుల యొక్క జీవితాలతో ఈ విధంగా ఆడుకోవడానికి మీరు సిగ్గుపడాలని చెప్పి నేను ఇలా మీకు హితవు పలుకుతా ఉన్నా. ఎదుటోడి మీద బురదలటం కాదు, అధికారం మీ చేతిలో ఉంది, మీరు పరిపాలన చేస్తుంది, మేం కాదు. ఖచ్చితంగా మీ పరిపాలనలో జరిగేటటువంటి తప్పులు ఎత్తి చూపించడంలో మేము ముందుంటాం. తీసుకో, ఆ తప్పులు జరగకుండా సరిచేయి. తప్పు జరిగితే వెంటనే దండించండి మీకు దమ్ముంటే. అది చేయకుండా ఎదురుదాడికి కాట్ర కుక్కలాగా ఒక బ్యాచ్ని వదిలిపెట్టి మా మీద తరుగుతా, వాళ్ళేదో మూ అని నోరు తెరిస్తే మా మీద మా మీద మాట్లాడటం ఏంటి? మమ్మల్నే హక్కు నీకెక్కడిది? నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వు యాక్షన్ తీసుకో, మళ్ళీ జరగకుండా చూడు సంఘటనలని. ఈ రోజు నుంచి వాళ్ళ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ మొదలైనవి, ఏం చిత్రాలు ఉంటాయో చూడాలి ఈ వారం పది రోజులు. అంటే మీకు చేత కాదు, పరీక్షల నిర్వహణ మీ వల్ల కాదనేది అర్థమైపోయింది. అసలు ఏది మీ వల్ల కాదు. దోపిడీ, ఈ రాష్ట్రాన్ని సర్వస్వం ఏ విధంగా దోపిడీ చేయాలో, ఏ విధంగా నాశనం చేయాలో దానికి ఒక పథకం ప్రకారం కక్ష కట్టి ప్రజల మీద ఈ రాష్ట్రాన్ని వెనక్కి నడిపించే పనిలో మీరు పోటీ పడతా ఉన్నారు. ఖచ్చితంగా ముందుకెళ్తున్నటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ ఇరవై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లారు. దీనికి సిగ్గుపడాలి మీరు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలు అన్నిటికీ కూడా ఈ ప్రభుత్వం బాధ్యత వహించాలి. రాబోయే రోజుల్లో రెడీగా ఉన్నారు మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ. జరుగుతున్నటువంటి ప్రతి సంఘటన వెనక కూడా నూటికి తొంభై శాతం సంఘటనల వెనక మీ స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు వాళ్ళు ఇందులో పూర్తిగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీటికి మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు. ఖచ్చితంగా వీటన్నిటికి కూడా రాబోయే రోజుల్లో సమాధానం పైనుంచి కింద దాకా అధికారుల దాకా కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుందని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా.